పాలకూర చట్నీ తయారీ విధానం. 1. పాలకూర కట్ట, పచ్చిమిరపకాయలు, నువ్వులు, జీలకర్ర, పల్లీలు, వెల్లుల్లి రెబ్బలు. స్టవ్ వెలిగించుకోవాలి. గిన్నె పెట్టుకొని అందులో పల్లీలని వేయాలి. ఈ పల్లీలని దోరగా వేయించుకోవాలన్నమాట. ఇవి వేగుతున్నప్పుడు అలాగే నువ్వులను కూడా తీసుకొని వేయాలి. ఎందుకంటే నువ్వులు ముందే వేస్తే మాడిపోతాయి కాబట్టి. నువ్వులు కూడా చిటపటలాడుతున్నాయి. ఈ పల్లీలని నువ్వులని తీసుకొని మళ్ళీ ఒక పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. అదే గిన్నెలో పచ్చిమిరపకాయలు వేసుకొని నూనె వేసుకొని వేపుకోవాలన్నమాట. అయితే ఈ పచ్చిమిరపకాయలను అలాగే వేయొద్దు, వేస్తే ఎందుకంటే టప్ టప్ మన పేలుతాయి కాబట్టి విరగదీసి వేసుకుంటే మనకి ఆ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు. పచ్చిమిరపకాయలు వేగేలోగా ఈ పాలకూర కట్టని తరిగి పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు వేగాయి, నూనెలో వేగాయి. ఈ వేగిన పచ్చిమిరపకాయలని తీసుకొని ఒక గిన్నెలో తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. నూనెంతా రాకుండా పక్కకు తీసుకోవాలన్నమాట. తర్వాత అదే నూనెలో ఈ తరిగి పెట్టుకున్న పాలకూరను ఆ నూనెలోనే వేంపుకుందాం. ఈ పాలకూరలో వాటర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ వాటర్ అనేది పోయేంత వరకు దగ్గర పడేంత వరకు వేంపుకోవాలి పాలకూరను. ఈలోగా పాలకూర దగ్గర పడేలోగా సిమ్లో పెట్టేసి మంటను మిక్సీ గిన్నె తీసుకొని అందులో నువ్వులు, జీలకర్ర, పల్లీలను, పచ్చిమిర్చిని మిక్సీ పట్టుకుందాం. ముందుగా నేనైతే నువ్వులు, పల్లీలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు మిక్సీ వేసుకున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలను వేసాను అన్నమాట. ఈ పచ్చిమిరపకాయలు కూడా మెత్తగా అయ్యాక కొంచెం చింతపండు, అలాగే ఉప్పు, రుచికి తగినంత ఉప్పు వేసి మిక్సీ ఒకసారి ఆడించుకోవాలి. ఈలోగా పాలకూర కూడా మెత్తగా ఉడికిపోయింది. అది చల్లారాక దాన్ని తీసి మిక్సీ జార్లో వేయాలి. ఎందుకంటే చల్లగా కాకముందే మిక్సీలో వేస్తే ఇబ్బంది అవుద్ది కదా, అందుకని చల్లగా అయింది. అదే గిన్నెలో ఇప్పుడు ఉడికిన పాలకూరను కూడా వేసేద్దాం శుభ్రంగా. వాటర్ దగ్గర పడేంత వరకు పాలకూరను ఉడకనివ్వాలి, వాటర్ అనేది రానియొద్దు. దగ్గర పడింది కాబట్టి నేను మిక్సీలో వేసేస్తున్నాను. ఇక మిక్సీ వేసుకుందాం. మిక్సీ వేసేసాను, అయిపోయింది చట్నీ. ఇక ఈ చట్నీని తీసుకొని తాలింపు పెట్టుకోవటమే. అదే తిరగమాత పోపు.
ఒక్కొక్క ప్రాంతాల్లో ఒక్కొక్కలాగా అంటారు కదా, తిరగమాత అని, తాలింపు అని, పోపు అని. ఏ భాషలో అన్నా ఒకటేలేండి. అయితే నేను గిన్నె పెట్టుకున్నాను, ఒక పావు నూనె వేసుకున్నాను. అందులో పోపు గింజలు శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, అలాగే దంచి పెట్టుకున్న 2-3 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఇవన్నీ వేసాను అన్నమాట. ఇవన్నీ వేసాను. తాలింపు వేగుతుంది. కొంచెం చిటికెడు పసుపు కూడా వేయాలి, ఎందుకంటే పసుపు అప్పుడు వాడలేదు కదా. కరివేపాకు రెబ్బలు వేసాక చిటికెడు పసుపు కూడా వేస్తాను. ఈ తాలింపు వేగాక మనం మిక్సీ పట్టుకొని ఉంచుకున్న ఈ పాలకూరని ఇంకా అందులో కలుపుకోవటమే అన్నమాట. అంతే, ఏం లేదు. చాలా చాలా బాగుంటుంది పాలకూర చట్నీ. అయితే మీరు కూడా ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో ఈ పాలకూర చట్నీ. ఈ పాలకూరని పప్పులాగే కాకుండా చట్నీలాగా కూడా వాడుకోవచ్చు, పాలకూరలాగా కూడా చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పాలకూర చట్నీ చూడటానికి చాలా కలర్ఫుల్గా ఉంది. Thank you.